Hello friends, welcome to తెలుగింటి కోడలు వ్లాగ్స్. ఈరోజు వీడియోలో అయితే తమ్నైల్ చూస్తూనే అర్థమైపోయింది కదా. అవునండి, మెయిన్గా మిడిల్ క్లాస్ లేడీస్ని టార్గెట్గా చేసుకొని, హిందూయిజాన్ని అడ్డం పెట్టుకొని, భక్తిని వీక్నెస్గా చేసుకొని ఎన్ని యూట్యూబ్ చానల్స్ చెలరేగిపోతున్నాయో ఈ వీడియోలో అయితే డిస్కస్ చేసుకుందాం. ముందుగా ఎవరిని నొప్పించే ఉద్దేశం కాదు ఇది. హిందువుల యొక్క మధ్యతరగతి ఆడవాళ్ల మనోభావాలతో కొన్ని యూట్యూబ్ చానల్స్ ఎంత దారుణంగా ఆడుకుంటున్నాయో తెలియజెప్పే ఉద్దేశం మాత్రమే. సో ఎవ్వరూ మిస్ చేయకుండా పూర్తిదాకా ఈ వీడియోనైతే చూసేయండి. యూట్యూబ్ ఓపెన్ చేస్తే చాలండి, తమ్నైల్స్ ఎలా ఉంటాయంటే ప్రతిరోజు ఏదో ఒక విశిష్టత జరిపించే పూజ విధానం, వీటి గురించి తెలుసుకోండి, మీ జాతకమే మారిపోతుంది, అదృష్టం మీ ఇంట పండుతుంది. ఇదేనండి, ఏ వీడియో చూసినా ప్రతిరోజుకి ఏదో ఒక ట్యాగ్ తగిలించేసేయడం. ఈ రోజు ఇలా చేయకపోతే ఇలా ఉంటుంది, ఈ రోజు కనుక ఇలా చేస్తే మీకు పట్టిందల్లా బంగారమే, ఐశ్వర్యవంతులు అవుతారు, రాత్రికి రాత్రి కోటీశ్వరులు అవుతారు. ఇదేనండి. ఇక చూడండి, ఆషాఢ మాసం ఎంటర్ అయిందో లేదో ప్రతిరోజు కూడా ఏదో ఒక తమ్నైల్. వారాహి నవరాత్రులు అంటారు, దానిలో మళ్ళీ పంచమి అంటారు, మళ్ళీ ఆషాఢ సోమవారం అంట, ఆషాఢ మంగళవారం అంట, ఆషాఢ గురువారం అంట, ఆషాఢ శుక్రవారం, ఆషాఢ శనివారం. ఏమండి ఇంకా లేనిది ఆషాఢ ఆదివారము, ఆషాఢ బుధవారం, ఈ రెండిటికి మాత్రం గ్యాప్ ఇచ్చారు. ఇక వీటన్నిటితో ఎలా చెలరేగిపోతున్నాయంటే ఈ యూట్యూబ్ చానల్స్, మీరు పట్టిందే బంగారం, మీరు చూసిందే వైభవం, ఇదనమాట. ఇలాగే పేటరైపోతున్నాయి. ఇంకొన్ని ఛానల్స్ అయితే ఇంకో అడుగు ముందుకేసేసి మేమే పంచలోక విగ్రహాలని అమ్మేస్తాము, మా దగ్గరే మీకు దొరుకుతాయి, ఇవి తీసుకోండి, ఇలానే చెయ్యాలి Poojavidhanam, ఇలాగే చేస్తే ఉంటుంది. ఇదండి వీళ్ళు చెప్పే నసంతా ఇదే. ప్రతి మధ్యతరగతి ఆడవారు ఎంత సఫర్ అవుతున్నారంటే దీని గురించి నాకు తెలిసిన చాలామంది అయితే చెప్తున్నారు. ఈ యూట్యూబ్లో వీళ్ళు చేసే ప్రమోషన్స్, వీళ్ళు చేసే భక్తి, మరి వీళ్ళైతే నిజంగా చేస్తారా ఈ భక్తి లేదా అన్నది తెలియదండి. మన మనసుకే వదిలేయాలి. భక్తి ఏ విధంగా ఉంటుంది, పరమేశ్వరుడు మన భక్తిని ఏ విధంగా స్వీకరిస్తాడు అన్నది కూడా మనందరికీ తెలిసిందే. భగవంతుడు చూసేది కేవలం మనసుని మాత్రమే, మనసులో ఉన్న భక్తిని మాత్రమే. పూజా విధానాలు అంటారా, పూజా విధానాలు చేసుకోవచ్చు. ఇదివరకు రోజుల్లో, పూర్వపు రోజుల్లో కూడా ఇవన్నీ ఉన్నాయి. కానీ వారాహి నవరాత్రులు, ఈ ఆషాఢ శుక్రవారాలు, ఆషాఢ సోమవారాలు ఇవన్నీ లేవు కదండి. ఇవన్నీ పనిగట్టుకొని చేస్తూ ఉంటుంటే ఆ రోజుల్లో ఇల్లు గుల్లైపోయి వ్యవసాయ పనులు ఎక్కడ చేసుకునేవారు? వర్షాకాలం అంటేనే ఆ రోజుల్లో వ్యవసాయానికి అనువైన సమయం. ఫస్ట్ 1 ఇయర్ నుండి చూస్తున్నాను సోషల్ మీడియాలో వరాహి నవరాత్రులని ఒకటే హల్చల్ చేసేస్తుంది. ఎందుకు ఇంత హైప్ ఇస్తున్నారో వాళ్ళకే తెలియాలి. మన పురాణాలు ఉపనిషత్తుల ప్రకారం అన్ని దేవతలకు మూలం లక్ష్మీదేవి. కాబట్టి లక్ష్మీదేవిని పూజిస్తే సకల దేవతలను పూజించినట్లేనంట. అలాగే వెంకటేశ్వర స్వామి, విష్ణుమూర్తి లాంటి వారిని కూడా అనునిత్యం పూజించాల్సిందే. ఏ పని మొదలుపెట్టినా విఘ్నేశ్వరుని పూజించాలి. ఇక మిగిలిన దేవతలకంటారా, కొన్ని కొన్ని సందర్భాల్ని బట్టి, నక్షత్రాలు తిథులను బట్టి మన పెద్దవారు కొన్ని పండుగల్ని ఏర్పాటు చేశారు. అలాంటి ముఖ్యమైన పండుగల్లోనే వ్రతాలు, నోములు, పూజలు లాంటివి చేసేవాళ్ళం. వీటన్నిటి పరమార్థం ఒకటేనండి, మనం చేసే పూజలు తేలికగా ఉండాలి, దేవునిపైన భగవంతునిపైన నిష్ఠ అధికంగా ఉండాలి. ఇదే అసలైన పరమార్థం.
కానీ ఈ యూట్యూబ్ చానల్స్ అన్నీ కూడా మధ్యతరగతి ఆడవాళ్ల భక్తిని ఆయుధంగా చేసుకొని మన మనసుల్ని పొల్యూట్ చేసేసి ప్రతిరోజుకి ఏదో ఒక విశిష్టతను ఆపాదించేసి దైవిక పరంగా ఇలా చేస్తే మంచి జరుగుతుంది, మీ జాతకం మారిపోతుంది అని ఇలాంటి వ్యర్థమైన మాటలతోటి మనల్ని ఒక రకంగా హిప్నటైజ్ చేస్తున్నారు. ఇక ధనవంతులు అంటారా, ఒక రకంగా వాళ్ళ విషయంలో ఇదైతే కరెక్టేనండి. ఎందుకంటే వాళ్ళు ఎన్నైనా కొనుక్కోగలుగుతారు, ఎన్నో చేయగలుగుతారు. కానీ మధ్యతరగతి ఆడవాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళ మనోభావాలు ఏంటి? వాళ్ళు కొన్ని కొన్ని చెప్పిన సంఘటనలు వింటుంటే కళ్ళలో నీళ్లు తిరుగుతున్నాయి అన్నమాట. ఒక మధ్యతరగతి మహిళ ఇలాంటి యూట్యూబ్ ఛానల్స్లో అన్ని ఫాలో అయిపోయి చూస్తూ ఉండి ఇలా చేస్తే కనుక మన కుటుంబం ఆర్థిక పరిస్థితి కూడా బాగుంటుంది అని చెప్పి భర్తకి పిల్లలకి తెలియకుండా మంగళసూత్రాలు తాకట్టు పెట్టి మరీ ఆ పంచలోహ విగ్రహాలను తెప్పించి పూజలు చేసిందట. ఎన్నో వారాలు చేసిన తర్వాత పూజారుల దగ్గరికి వెళ్ళి అసలు విషయం కనుక్కుందంట. వాళ్ళు ఒకటే చెప్పారు, అమ్మ నీలో భగవంతుడు చూసేది కేవలం భక్తిని మాత్రమే. నీ పూజా మందిరాన్ని అలంకరించుకొని తేలికపాటి పూజలు చేసుకో. ఉపవాసం అంటావా, నీ శక్తి కొద్దీ చెయ్యి, అంతే అంతే తప్పించి భగవంతుడు నువ్వు వేటితో అలంకరించావు, స్వర్ణంతో అలంకరించావా, వెండితో అలంకరించావా, ఇవన్నీ చూడమ్మా, భక్తిని మాత్రమే చూస్తాడు అని చెప్పేసరికి సోషల్ మీడియాని నమ్మి ఎంత మోసపోయానురా అని చెప్పి చాలా బాధపడిందండి. ఈ ఇన్సిడెంట్ నాకు కూడా చాలా బాధ అనిపించింది. ఒకటి కాదు, రెండు కాదు, కోకొల్లలు ఇలాంటి ఇన్సిడెంట్స్ అయితే కేవలం హిందువుల యొక్క మధ్యతరగతి ఆడవాళ్ల మనోభావాల్ని మాత్రమే ఈ యూట్యూబ్ చానల్స్ క్యాష్ చేసుకుంటున్నాయి. అలా అని చెప్పి పూజా విధానాలు తప్పు అని చెప్పట్లేదు. మనం భగవంతునికి చేయాల్సిన పూజా క్రమము అంతా సక్రమ పద్ధతిలోనే చేసుకోవాలి, తేలికపాటిగా ఉండాలి. ఏ ఏ సందర్భాల్లో ఎంత పూజ చేయాలో అంతే చేసుకోవాలి. అదేవిధంగా ప్రతిరోజు దేవుని స్మరించడం మాత్రం మర్చిపోకూడదు. ఇలాంటి యూట్యూబ్ చానల్స్ వాళ్ళు పర్వతాలు, గుట్టలు, ఏకంగా దేవుని సెట్టింగ్స్ కూడా వీళ్లే వేసేసి యూట్యూబ్లో అప్లోడ్ చేసేసి మరీ చూపించేస్తున్నారనమాట. వ్యూస్ కోసం ఎంతగా దిగజారుతున్నారంటే ఇలాంటివన్నీ చూసి సామాన్య ప్రజలు ఇవన్నీ నిజమే అని చెప్పి వాళ్ళు కూడా ఇలాంటివే ఫాలో అయిపోతున్నారు. మరి శ్రావణ మాసం ముందుంది కదా, ఆ శ్రావణ మాసం వస్తేనే చాలు ఒక్కొక్క యూట్యూబ్ చానల్స్ చేస్తాయి, గంట గంటకు ఒక అప్డేట్ ఇస్తాయి అన్నమాట. నిజంగా దేవుడిపైన భక్తి ఉంటుందో లేదో తెలియదు, వాళ్ళు చేస్తారో లేదో తెలియదు. అన్నీ కూడా ఆఖరుకు శ్రావణ శుక్రవారం వ్రతాన్ని కూడా ముందు రోజుల్లోనే చేసేసుకొని ఆ రోజున అప్డేట్ ఇస్తారనమాట. ఇవన్నీ వ్యూస్ కోసమే కేవలం అని చెప్పి మనం అర్థం చేసుకోవాలి. వ్యూస్ కోసం ఎంతగా దిగజారుతున్నారంటే భక్తిని క్యాష్ చేసుకుంటున్నారు. ప్రతి హిందువు కూడా హైందవ సాంప్రదాయంలో ఎన్నో పూజలు, వ్రతాలు, నోములు చేసుకుంటాం. కానీ ఇలానే చెయ్యాలి, ఈ విధంగానే చెయ్యాలి అని బలవంతంగా మన మనసుల్ని పొల్యూట్ చేసేసి బలవంతంగా పూజా సామాగ్రిని కొనిపించి ఇలా చేస్తున్నారు. ఇలాంటి యూట్యూబ్ చానల్స్ అన్నిటికీ కూడాను అలాంటి షాప్స్తో కమిషన్ వ్యాపారం జరుగుతుందండి. ఆ కమిషన్ని బేస్ చేసుకుని వీళ్ళు కోట్లు సంపాదించేస్తూ మన మధ్యతరగతి ఇళ్ళని గుల్ల చేసేస్తున్నారు. ఈ పాయింట్ని ప్రతి ఒక్కరూ కూడా గమనించుకోవాలి. అయినా సరే ఎందుకు బోల్తా పడతారో, మేడిపండు చూడ మేలిమై ఉన్నట్లు ఆ విధంగానే వాళ్ళు పలికే తేనె మాటల్ని పట్టుకొని అబ్బా వీళ్ళెంతో జెన్యున్ పర్సన్స్, వీళ్ళెంతో కరెక్ట్ అని చెప్పి వాళ్ళ మాయలో పడిపోయి ఎన్నెన్ని కుటుంబాలని చిత్రవద చేసుకుంటున్నారో వాళ్ళకే తెలియాలండి. చాలామంది ఉన్నారు మన చుట్టుపక్కలనే. ఉండాలి, ప్రతి దానికి కూడా ఒక లిమిట్ ఉంటుంది, మన భక్తికి కూడా ఒక లిమిట్ ఉంటుంది. ఇప్పుడు కొంతమంది ఉంటారండి, ఇంట్లో భర్త పిల్లల్ని అసలు ఏమాత్రం పట్టించుకోరు. వీళ్ళకి కావాల్సిందల్లా ఎంతసేపు భక్తిలో మునిగి తేలడం, వాళ్ళు ఆ పూజ చెప్పారు కాబట్టి అది చేసేద్దాం, ఇలా చెప్పారు కాబట్టి ఇంత నిష్టగా ఉందాము అని చెప్పి పిల్లలు భర్త కడుపు మార్చి కూడా ఇలాంటి పూజలు చేసే ఆడవారు ఉన్నారు. మరి భగవంతుడు ఇలాంటి భక్తిని మెచ్చుతాడా? ప్రార్థించే పెదవుల కన్నా సేవించే చేతులు మిన్న. మనం చదువుకున్నాం కదా ఎన్నో పాఠ్యాంశాల్లో. శబరి అంతటి మహాసాధ్వి ఏం చేసింది? ప్రతిరోజు నిత్య పూజలు, నోములు, వ్రతాలు చేసిందా? అనునిత్యం కూడా శ్రీరామనామ జపం జపిస్తూ శ్రీరాముని రాకకై వేచి చూస్తూ ఉంది. చివర్లో కైవల్యాన్ని పొందింది. సో ఫ్రెండ్స్, అర్థమైంది కదా, ఈ మధ్యతరగతి ఆడవాళ్ల మనోభావాల్ని క్యాష్ చేసుకుంటూ ఎన్ని యూట్యూబ్ చానల్స్ పేటరేగిపోతున్నాయో. ఇలాంటి మాయలో మీరైతే పడొద్దు. అలాగే భక్తి గురించిన సమాచారాన్ని, ప్రధాన పండుగలు, నోములు, వ్రతాలప్పుడు జరిగే పూజా క్రమాన్ని అయితే మనస్ఫూర్తిగా తెలుసుకోండి, పాటించండి. అంతేగాని ప్రతిరోజుకి ఏదో ఒక దైవ సంకల్పాన్ని ఆపాదించేసి అటు దైవకృపకి ఇటు ఇంట్లో వాళ్ళ ప్రేమకు దూరం కాకండి. అలాగే ఇంటిని మాత్రం గుల్ల చేసుకోవద్దు. ఇదండి కొన్ని ఛానల్స్ చేస్తున్న రాద్ధాంతం పైన నేనైతే నా భావాల్ని చెప్పాలి అనుకున్నాను. అలాగే అలాంటి మాయలో పడొద్దు అని చెప్పి కూడా కొంచెం వివరణాత్మకంగా ఈ వీడియోలో అయితే వివరించాను. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మరొక వీడియోలో మరొక మంచి కంటెంట్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.